చంద్రబాబు నాయుడు గారు సీనియర్ మోస్ట్ పొలిటీషియన్. దేశంలోనే ఎవరైతే ఎక్కువ సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న వాళ్ళ వ్యక్తుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. అంత రాజకీయ ఏదైతే స్పాన్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆ సగంలో, అంటే చంద్రబాబు నాయుడు గారి వయసులో సగం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వేసే వ్యూహాలు చంద్రబాబు నాయుడు గారికి కూడా షాకింగే ఎప్పుడు కూడా. Because ఎందుకంటే 2024 ఎన్నికలు తీసుకోండి, 11 సీట్లు వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో మళ్ళీ ఎప్పుడు కోలుకుంటారు, నెక్స్ట్ ఏంటి పరిస్థితి అనే అయోమయ స్థితి నుంచి ఈరోజు కార్యకర్తల్ని డి అంటే డి అనే రేంజ్కి తీసుకురావడం ఆషామాషి కాదు. కేవలం సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన వ్యతిరేకతను క్యాష్ చేసుకుంటూనే కార్యకర్తల్ని యాక్టివ్ మోడ్లో తీసుకెళ్ళి ప్రతి నియోజకవర్గంలో నాయకుడిని పూర్తి స్థాయిలో పటిష్టపరిచేలాగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు పూర్తి స్థాయిలో సఫలీకృతమవుతానే ఉన్నాయి. అది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ లక్షణాలు, నాయకత్వ పటిమని చెప్పొచ్చు. Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 2019లో ఓడిపోయాక కోలుకోవడానికి దాదాపు 2-3 ఏళ్ళు పట్టింది బయటకు వచ్చి గట్టిగా మాట్లాడటానికి కూడా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం సంవత్సర కాలంలోనే ఎన్నికలు అయిపోయాక డిసప్పాయింట్ మోడ్లో ఉన్నటువంటి కార్యకర్తల్ని ఈ టైంలో ఎన్నికలు వచ్చినా మేము గెలవబోతున్నాం అనే సంకేతాలు బలంగా ఇప్పించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. మొన్న మహానాడు కార్యక్రమంలో మేము సక్సెస్ అయ్యాం, కడపలో మొట్టమొదటిసారి పెట్టేశాం, కడప ఇంకా మాదే ఐదు అనే రేంజ్ దగ్గర నుంచి వాళ్ళ ఏదైతే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని క్వశ్చన్ మార్క్ పెట్టేలాగా వారంలోపు నిన్న జరిగినటువంటి వెన్నుపోటు కార్యక్రమం ఏదైతే, వెన్నుపోటు దినం కార్యక్రమం ఏదైతే ఉందో ప్రతి నియోజకవర్గంలో క్యాడర్ బలంగా పూర్తిగా సపోర్ట్ చేసుకుంటూ వేలాది మంది ఒక్కసారి రోడ్ల మీదకి వచ్చి ప్రతి నియోజకవర్గంలో పోరాటం జరిగింది. అది అతిపెద్ద సక్సెస్గా నిలిచింది. జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించిన కలెక్టర్ ఆఫీస్లో వినతి పత్రం ఇప్పించే కార్యక్రమం చేశారు. రైతులకు సంబంధించిన బకాయిలు కానీ ఆ రైతులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా అంతకుముందు కలెక్టర్ దగ్గర కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతిసారి విద్యుత్ ఛార్జీలకు సంబంధించి నియోజకవర్గ స్థాయిలో ప్రతిసారి కార్యక్రమాలు నిర్వహించారు. ఆయన పూర్తి స్థాయిలో బయటకు వచ్చి ప్రశ్న అటెండ్ చేసుకుంటూ జరుగుతున్న వాస్తవాలు ఏంటి, ఆయన హయాంలో ఎలా ఉంది ఐదని ప్రజలకు అనుక్షణం తెలిపిస్తూ ముందుకెళ్తూ ఈరోజు సంవత్సరానికే జగన్ ఉంటే బాగుండేది అనే సిచ్యువేషన్ కల్పించారు. నిజం చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా పరిపాలన పరంగా ఫెయిల్యూర్ అనేది జనాలకి క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఆ ఫెయిల్యూర్ని ప్రతిపక్షం క్యాష్ చేసుకోవడం ఆషామాషి వ్యవహారం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఏంటని తెలిసే చంద్రబాబు నాయుడు గారు మేము ఒంటరిగా పోటీ చేయలేం, ఐదరు అధికారంలో ఉన్నా వేరుగా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా కొట్టలేరు అని చెప్పి క్లియర్ కట్గా ఇండికేషన్ జనాలకు వాళ్ళు ఇచ్చుకోగలిగారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒంటరిగా ఉన్నా బలవంతున్నే, ఓడినా బలవంతున్నే అని చెప్పి మళ్ళీ ఆయన క్లియర్ కట్ ఇండికేషన్ జనాలకైతే ఇచ్చేశారు. ఈసారి ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలేది పూర్తి స్థాయిలో ఏమి ఉండకపోవచ్చు. బహుశా వాళ్ళు కలిసి పోటీ చేసినా విడివిడిగా పోటీ చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ బ్యాంక్ ఆల్రెడీ ఉంది. తర్వాత క్యాడర్ ఆల్రెడీ మొన్న దూరమైన వాళ్ళు అటాచ్డ్ అయిపోయారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది. ఇప్పుడు ఈసారి కలిసి పోటీ చేసినా విడిగా పోటీ చేసినా వాళ్ళ ఓటమైతే తథ్యమని జనాలు ఇదే చర్చ జరుగుతూ ఉంది. జనాలు ఇదే చర్చ జరుగుతూ ఉంది. ఇక చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో పరిపాలన పరంగా ఏదైతే ఎంతసేపు నేను అది చేశాను ఇది చేశాను అనే కంటే కూడా పూర్తి స్థాయిలో నేను ఇది చేశాను అని బలంగా చెప్పిన దాఖలాలు లేవు. ఇదిగో నేను అది చేస్తున్నాను, క్వాంటం కడతాను, ఏ సిటీ కడతాను, లేదా స్పోర్ట్స్ సిటీ కట్టేస్తాను, ఎయిర్పోర్ట్ కట్టేస్తాను, ఇంకా రోజుకు కొత్త టెక్నాలజీ నేను కనిపెడుతున్నాను, ఇంక ఇదే ఉదరగొట్టే వ్యవహారం తప్పితే నేను ప్రజలకు ఇది చేశాను, ఇది చేయబోతున్నాను, లేకపోతే ఇదిగో నేను ఈ సంవత్సరకాలం ఇది చేశాను అంటే ఆయన ఎక్కడ కనపడాలి, ఆయన ఎక్కడ కనపడాలి. ఇవన్నీ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ చేసి చూపించాడు గతంలో. కేవలం 3 అంటే 3 ఏళ్ళు ఆయన పరిపాలించింది, 2 ఏళ్ళు కరోనా పోయింది. ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి వైపు ప్రజలు ఆకర్షణీయంగా వెళ్ళడం పెద్ద కష్టమేం కాదు. Because ఎందుకంటే 2024 ఎన్నికల్లో పరిపాలన చర్చ జరగనివ్వలా, వీళ్ళు ఎంతసేపు డీవియేషన్ చేశారు. ఏది అప్పులు 14 లక్షల కోట్లు, శ్రీలంక అయిపోయింది, ఇదే రాదాంతం. ఆయన ఏం చేశాడు అనే దానికంటే కూడా ఈ రాదాంతం వైపు వాళ్ళు మార్చేసి పూర్తి స్థాయిలో దాని మీద రచ్చ రచ్చ చేశారు తప్పితే ఇప్పుడు పరిపాలన మీద చర్చ జరుగుతుండే లేక చంద్రబాబు నాయుడు గారి చాప కింద నీరు వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనతోటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అసలు తూగదు కూడా, అస్సలు మిస్ మ్యాచ్ అయిపోద్ది, అస్సలు కనీసం పోటీలో కూడా ఉండలేరు. చంద్రబాబు నాయుడు 100లో 10% కూడా ఇవ్వలేరు జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి పరిపాలనలో, సంస్కరణల విధానం అమలు చేసిన విధానంలో. ఇది చంద్రబాబు నాయుడు గారు డిజాస్టర్ మోడ్లోకి అయితే ఈ సంవత్సర కాలంలోకి వెళ్ళిపోతే ఇంకా రానున్న 4 ఏళ్ళు ఇంకా పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు పేలవంగా మారిపోయారు. ఇక్కడ ఏమీ లేదు, ఆయన వచ్చారు ఏదో చేసుకున్నారు తప్పితే రాజకీయంగా ఇదిగో నా స్టాండ్ ఇది అంటానికి పూర్తి స్థాయిలో ఒక మాట మీద లేకపోవడం అతిపెద్ద డిజాస్టర్ పవన్ కళ్యాణ్ గారికి కూడా.